హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దుర్గా మోక్షితాని. మేము అమ్మమ్మ ఊరు పండగకొచ్చాం. కొత్త అమ్మవారి తల్లి కొ- పండగ. ఇగో గతాలు దేవుడివి. ఇదిగో కొత్త అమ్మవారి తల్లి. అమ్మమ్మ ఊళ్ళో చాలా బాగా పండగ జరుగుతుంది. ఇగో అమ్మవారి గుడి, చిన్న గుడి, చాలా మహింగా అమ్మవారు అమ్మవారి పోతు. ఇక్కడ చాలా అమ్మవారి గుళ్ళు ఉన్నాయి. అమ్మో, ఆవులు చూసారు ఫ్రెండ్స్, దండం పెట్టుకుని తలగొచ్చేసాయో. గుడి చూడండి ఫ్రెండ్స్ ఎలాగుంటుంది. మార్నింగ్ కాబట్టి గుడి ఖాళీగా ఉంది. అని వస్తూ ఉన్నాడు. నైట్కి పండగ చాలా బాగా జరుగుతుంది. ఇగో భోజరాజు స్వామి. ముత్యాలమ్మ గుడికి, ముత్యాలమ్మ తల్లి గుడికి వచ్చాం. ఇక్కడ గుడికి వద్దానికి అన్ని చేస్తున్నాడు. గుడి దండం పెట్టేసుకున్నాం. అందులో వల్ల ఎసుగు కాలిపోతుంది, కాలు కాలుతున్నాయి. నొక్కడం తల్లి గుడిది. ఇక్- ఇక్కడే చాలా ఇక్కడే పండగ చేస్తాడు. దండం పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్.